రైతే వెన్నెముకని, ఆరుగాలం కష్టపడి దేశ ప్రజలకు ఆహారాన్ని అందిస్తున్నారని మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ శశాంక తెలిపారు. మహబూబాబాద్ పట్టణంలోని బాలాజీ గార్డెన్స్ లో రైతు సహాయ వేదిక ఆధ్వర్యంలో రైతు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శశాంక హాజరయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు రైతులు హాజరయ్యారు. కొంతమంది రైతులు వారు చేస్తున్న వ్యవసాయ పద్ధతులను మిగతా రైతులకు వివరించారు. ఉత్తమ సాగుతో అత్యధిక లాభాలు సాధించిన రైతులను ఎంపిక చేసి ఘనంగా సన్మానించి మెమోంటోలను కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ శశాంక మాట్లాడుతూ రైతులు మంచి వంగడాలను ఎంచుకుని దిగుబడి వచ్చేలాగా సేద్యం చేయాలని సూచించారు.
ఏ కుటుంబం చూసినా కానీ ఖచ్చితంగా ఇంటిల్లి పాదిగా కష్టపడే తత్వం ఉన్న జిల్లా ఇది.
సేంద్రియ ఎరువులు వాడాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ శశాంకతో పాటు ఈ కార్యక్రమంలో రైతులు, వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ ప్రజానీకం కూడా అట్లా కనపడతారు. ఖచ్చితంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భూమి మీదనే ఆ పంటనే నమ్ముకొని కష్టపడుతున్న సందర్భం ఉంటుంది. లాభాలు కూడా ఆ రకంగానే గడిస్తున్న సందర్భం ఉంది. అయితే మనము అది చేస్తున్నా కానీ అతి తక్కువ కాలంలో మనం మన భూమిని కూడా పాడు చేసుకుంటున్న సందర్భం ఉంది. ఇందాక ఏ విధంగా అయితే మన సాగు విస్తీర్ణం పెరిగింది అని చెప్పేసి మాట్లాడుకున్నామో, మహబూబాబాద్కు ఉన్న ఇంకొక పెద్ద నష్టదాయకమైన అంశం ఏంటంటే అత్యంత అధికంగా ఫర్టిలైజర్ వాడుతున్న జిల్లా ఏదైనా ఉంది అంటే అది మహబూబాబాద్. ఎకరానికి ఎంత ఫర్టిలైజర్ వాడతాము అన్నది మనం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే తెలంగాణలోనే ఎక్కువ వాడుతున్నాము. బట్ తెలంగాణలో అత్యధికంగా వాడుతున్న జిల్లా ఏదైతే ఉంది అంటే అది మొదటి రెండు మూడు స్థానాల్లోనే మహబూబాబాద్ జిల్లా.